కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ గడువుని పొడిగిస్తూ రావడం కారణంగా వచ్చే సంవత్సరం 2026 మార్చి 30 వరకు కాంట్రాక్టర్కి ఈ రోడ్డు వర్క్ కంప్లీట్ చేయడానికి కాలపరిమితిగా నిర్ణయం చేసి మళ్ళీ ఆయనకి ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 204 కోట్ల రూపాయల వర్క్ని వేరే కారణాలు స్ట్రక్చర్స్ అన్నీ తీసి, అంటే బ్రిడ్జిలు, కల్వర్ట్లు వగేరా స్ట్రక్చర్లు తీసి ప్రస్తుతం 149 కోట్ల రూపాయలకి మాత్రమే కుదించి ఈ కాంట్రాక్ట్ వర్క్ ఆయనకు అప్పగించడం జరిగిందని అధికారులు, కాంట్రాక్టరు ఈ అథారిటీ బెంచ్కి చెప్పడం జరిగింది. ఆ ప్రకారం కోర్టు వారి ఆదేశాల మేరకు ఇప్పటికే చాలా వరకు గోతులు పూడ్చామని వారు చెప్పిన దాని మీద పిటిషనర్ల ఆవేదనని అలాగే ఈ ప్రజల తాలూకా ఆవేదనని ఈ బెంచ్ ముందు చెప్పిన తర్వాత కోర్టు వారు వారికి స్పష్టమైన అండర్టేకింగ్ అడిగారు. ఈ రోడ్డు కంప్లీట్ అవ్వడానికి మీకు ఎంత టైం కావాలి అని అడిగారు. ఖచ్చితంగా కాంట్రాక్టర్ గారు, అధికారులు కూడా వచ్చే సంవత్సరం మార్చి లోపు రోడ్డు కంప్లీట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని నమ్మడానికి వీలుగా వారిని వచ్చే నెల 20వ తారీఖు నేను వాయిదా వేస్తున్నాను, వచ్చే నెల 20వ తారీఖు లోపు మీరు వర్క్ని ప్రోగ్రెస్ చూపించమని కోర్టు వారు అడిగారు. వర్క్ ప్రోగ్రెస్ని మంచి ప్రోగ్రెస్ చూపించిన సందర్భంలో మాత్రమే మీకు ఇంకా టైం ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రోగ్రెస్ చూపించమని వచ్చే నెల 20వ తారీఖు వాయిదా వేశారు. ఈ సందర్భంగానే మేము ఈ అథారిటీ వారి దృష్టికి కూడా, లీగల్ సర్వీస్ అథారిటీ వారి దృష్టికి కూడా వడ్డాదికి దగ్గర విజయరామరాజుపేటలో కూలిపోయిన బ్రిడ్జి విషయం, అలాగే వడ్డాదిలో కూలిపోయిన బ్రిడ్జి విషయం, అలాగే ఈ ఇటీవల వర్షాలకు కొట్టుకుపోయిన అప్రోచ్ రోడ్ల విషయం, అలాగే గోవాడలో ఉన్నటువంటి ప్రస్తుతం బ్రిడ్జి శిథిలావస్థకు చేరిన విషయం కూడా ఈ అధికారుల దృష్టికి, అలాగే మండల లీగల్ సర్వీస్ అథారిటీ వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దానికి ఎస్సీ గారు ఒక స్పష్టమైన హామీ అయితే ఇచ్చారు. ఆ రెండు బ్రిడ్జిలు, విజయనారాయణపేట, వడ్డాది బ్రిడ్జిలు ప్రస్తుతం రోడ్డు వర్క్లో లేవని, ఆ రోడ్డు వర్క్లో కంప్లీట్ అవ్వని, వాటికి సపరేట్గా ఎస్టిమేషన్స్ తయారు చేసి గవర్నమెంట్ అనుమతి తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తామని ఎస్సీ గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ సందర్భంలో గోవాలో శిథిలావస్థ చేరుకున్న బ్రిడ్జ్ విషయం కూడా అధికారులకి అలాగే అథారిటీ వారికి దృష్టికి తీసుకొస్తే ఈరోజే మా విజ్ఞప్తి మేరకు ఎస్సీ గారు ఆర్ఎన్బి ఎస్సీ గారు ఎవరైతే ఈ మూడు జిల్లాలకే అధికారిగా ఉన్నారో వారు గోవాలో ఉన్నటువంటి బ్రిడ్జిని కూడా పరిశీలించడానికి ఈరోజు ఆయన వెళ్ళడం జరిగింది. ఆ కిందనున్న జేఈ గారిని, ఈఈ గారిని తీసుకొని ఈరోజు పరిశీలించి ఒక నివేదికను కూడా గవర్నమెంట్కి ఇస్తామని, అలాగే ఆ బ్రిడ్జ్ కూడా కొత్త బ్రిడ్జిని కట్టడానికి తగిన చర్యలు చేపడతామని ఎస్సీ గారు చెప్పడం జరిగింది. అయితే అన్నీ కలిపి ఈ ప్రజలందరికీ తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, చోడవరం బార్ అసోసియేషన్లో మెంబర్లు అయినటువంటి మీ ముగ్గురు, అలాగే ఈ పిటిషన్ దాఖలు చేసి ఈ ప్రజల తాలూకా 15 లక్షల మంది సుమారు వాడుతున్నటువంటి ప్రజలు, ఈ ప్రజలు పడుతున్న అవస్థలు, అసౌకర్యాన్ని కోర్టు వారి ద్వారా గవర్నమెంట్ అధికారులని మెప్పించి ఒప్పించి వారి చేత ఈ పని పూర్తి అయ్యేటట్టు చేయడానికి తగిన చర్యలన్నీ చేపడుతున్నాం. అలాగే వారి విశ్వసనీయతను తెలియజేయడానికి ఒక అండర్టేకింగ్ కూడా అడగడం జరిగింది. కోర్టుకి ఒక హామీ పత్రం రాసిమ్మని అడిగాం, అండర్టేకింగ్ అడిగాం. ఆ ప్రకారం అధికారులు అలాగే కాంట్రాక్టర్ గారు కూడా కోర్టుకి హామీ పడ్డారు. వచ్చే నెల 20వ తారీఖు లోపు మంచి ప్రోగ్రెస్ని చూపిస్తాము ఈ రోడ్డు వేసే విషయంలో అని హామీ పడడం జరిగింది. ఆ హామీని కోర్టు వారు రికార్డ్ చేస్తూ 20/9/2025కి ఈ కేసుని వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ నెల రోజుల కాలంలోగా మనకి రోడ్డు పునర్నిర్మాణం పూర్తవుతుందని, మంచి రోడ్డు మనం చూస్తామని ఆశిస్తున్నాం. ప్రస్తుతానికి 20వ తారీఖు లోపు కానీ ఈ అధికారులు స్పందించి కాంట్రాక్టు సరైన మార్గంలో కానీ ఈ వర్క్ని తీసుకువెళ్ళలేని సందర్భంలో మాకు మేముగా నిర్ణయం చేసుకున్న విషయం ఏంటంటే, ఈ విషయాన్ని హైకోర్టుకు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా హైకోర్టు దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ బాధ్యులైన వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని ఈ రోడ్డు పూర్తవడానికి తగిన చర్యలన్నీ చేపడతామని తెలియజేసుకుంటున్నాం.
Okay sir.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.